ముస్లిం సోదరుల శ్మశాన వాటికకు దారి. నెల్లూరు సీతారామపురం మండలంలోని ముస్లిం సోదరుల శ్మశాన వాటికకు దారి లేక డెబ్బై సంవత్సరాల నుంచి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని మైనారిటీ నేత పెద్ద గౌస్ తెలిపారు. వానాకాలం అయితే మా బాధలు వర్ణనాతీతం. ఆ నీటిలోనే మృతదేహాలను చేతులపై ఎత్తుకొని వెళ్లేవారమన్నారు. స్థానిక కూటమి నేతలు తోడ్పాటుతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మా మనవి ఆలకించి నలభై ఐదు లక్షల వ్యయంతో రోడ్డు వేయించడం ఆనందంగా ఉందని ముస్లిం సోదరులు హర్షం వ్యక్తం చేశారు.
రాంపురం మైనార్టీ మైనార్టీ అధ్యక్షులు విన్నవించుకున్నది ఏమనగా, మాకు కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని తరాల నుంచి మాకు శ్మశాన వాటికకు పోవడానికి రహదారి లేక నానాక ఇబ్బందులు పడి వాగుల్లో, వంకల్లో, కంపల్లో ఒక్కొక్కసారి జేసీబీ పెట్టి జేసీబీ ద్వారా చెట్లు గిట్లు తొలగించి దావా చేసుకొని పోతున్నాం మేము. ఎవరైనా సస్తే అటు అటువంటి సమయంలో మన ఎమ్మెల్యే గారు, మన కాశీరావు గారు, జనసేన అధ్యక్షుడు కాశీరావు ఇద్దరు చొరవతో మాకు ఈ రోడ్డు రావడం చాలా అదృష్టంగా ఉంది. వాళ్లకు మనస్ఫూర్తిగా మా ముస్లిం సోదరులము, రైతులు అందరము, రైతులకు, ముస్లిం సోదరులకు అందరికీ రహదారి, అది రహదారి శాంక్షన్ అయ్యి రహదారి చేపడుతున్న సందర్భంగా మేమందరం వాళ్లకు కృతజ్ఞత తెలుపుకుంటూ మనం ఎప్పటికీ వాళ్లకు వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకి ఇదిగా మేము ఉంటామని ఆశిస్తున్నాము.